తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి కార్యక్రమాల్లో అత్యంత పవిత్రమైనటువంటి రోజు రేపు ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనం అనేక దశాబ్దాలుగా ఎంతో ఘనంగా తిరుపతిలో జరుపుకుంటున్నటువంటి సందర్భంలో నిన్న జరిగినటువంటి ఘటన దాదాపు ఏడుగురు ప్రాణాలు పోయి ఆ కుటుంబాలన్నీ కూడా నష్టపోయి ఆ దేవుడి తాలూకా ఆశీర్వాదం కోసం ప్రయత్నం చేసినటువంటి దాంట్లో కనీసం టికెట్లు తీసుకోవాలన్నటువంటి తాపత్రయంతో వచ్చినటువంటి ఆ కుటుంబాలు, వైకుంఠ ద్వారా దర్శనం చేసుకోవాలనుకున్నటువంటి ఆ కుటుంబాలు చివరికి వైకుంఠానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అలా తిరుమల తిరుపతి దేవస్థానంలోనే ఒక బ్లాక్ డేగా దీన్ని అభివర్ణించాల్సినటువంటి అవసరం ఉంది. గడిచినటువంటి ఏడు మాసాలుగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక ప్రభు ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు లేదా ప్రజలకి అనుకూలంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో అన్ని కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసి, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు చేసి, దాని మీద వారికి వస్తున్నటువంటి చెడ్డ పేరుని ఏ రకంగా దాని నుంచి బయటపడాలన్నటువంటి ఉద్దేశంతో అనేక డైవర్షన్ పాలిటిక్స్ చేసుకున్నటువంటి సందర్భంలో గతంలో జూన్ జూలై మాసాల్లో అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూ విషయంలో ఏ రకంగా రాజకీయంగా దాన్ని వాడుకున్నారు అన్నటువంటిది కూడా మనం చూసాం. చివరికి జరుగుతున్నటువంటి పరిణామాలు, నిన్న జరిగినటువంటి ఘటన, రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు, అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైనటువంటి హిందూ దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం. దాదాపు రోజుకి ఎనభై వేల నుంచి లక్ష మంది భక్తులు దర్శనానికి వచ్చేటువంటి అతి పవిత్రమైనటువంటి దేవాలయం. మరి ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలనేటువంటి తాపత్రయంతో లక్షలాది మంది భక్తులు ఆ రోజు అత్యంత పవిత్రమైనటువంటి దినంగా భావించి వచ్చేటువంటి సందర్భంలో చూసుకోవాల్సినటువంటి, చేయాల్సినటువంటి ఏర్పాట్లు తిరుమల తిరుపతి దేవస్థానం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేయలేక ఏ రకంగా విఫలమైందో అనేటువంటి దానికి నిన్నటి ఘటన ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, అనేక దశాబ్దాలుగా తిరుమల తిరుపతి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనం అంటే సహజంగా ఏ రోజైతే ముక్కోటి ఏకాదశి ఉంటుందో ఆ ఒక్క రోజు మాత్రమే అవకాశం ఉండేది. కానీ మన ప్రభుత్వం, మా ప్రభుత్వం గతంలో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు భక్తుల తాలూకా మనోభావాలకి అనుగుణంగా, ఎందుకంటే ముక్కోటి ఏకాదశి అనగానే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది విఐపీస్ కానీ లేదా అనేక మంది ఇతర ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులు కానీ పెద్ద ఎత్తున పోటెత్తా ఉన్నారు. ఈ అవకాశం అందరికీ దొరకట్లేదు. ఈ యొక్క సాంప్రదాయాన్ని కనీసం ఒక పది రోజులన్నా వైకుంఠ ద్వార దర్శనం మనం అవకాశం ఇస్తే కనీసం ఒక పది లక్షల మంది కన్నా మనం ఆ వైకుంఠ ద్వార దర్శనం చేయించుకునేటువంటి దానికి అవకాశం కల్పించేటువంటి వాళ్ళం అవుతామని చెప్పి హిందువుల తాలూకా మనోభావాల్ని, భక్తుల తాలూకా మనోభావాల్ని ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి అవకాశం కల్పించినటువంటి ఘనత గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకున్నాం. ఏ ఒక్క రోజు ఏ ఒక్క సంఘటన కానీ, టోకెన్లు జారీ చేసేటువంటి విషయంలో కానీ, భక్తులకు సౌకర్యాలు కల్పించేటువంటి విషయంలో కానీ, వచ్చినటువంటి భక్తులకి ఇబ్బంది పడేటువంటి విషయంలో కానీ ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో అనేక జాగ్రత్తలు తీసుకొని కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాలు మీరు చూశారు. కానీ వారు అధికారంలోకి వచ్చి ఏడు మాసాలు పూర్తయింది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయానికి వాడుకున్నారు. లడ్డు వ్యవహారాన్ని రాజకీయానికి వాడుకున్నారు. లడ్డు విషయంలో దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో హిందువులు మనోభావాలతో ఆడుకున్నారు. చివరికి ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు, కూటమికి చెందినటువంటి నాయకులు అబాస్ పాలయ్యారో చూసాం. ఆ ఈ లడ్డు ఏదైతే పవిత్రతని మంటగలిపేటువంటి ప్రయత్నం చేశారు. చివరికి ఏ రకంగా వారు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అబాస్ పాలయ్యారో ఇవన్నీ కూడా మనం గతంలో చూసాం.